గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
Hello guys, welcome to our channel. నేను మీ నందు. ఇవాళ మనతో పాటు స్టూడియోలో ఉన్నారు సుప్రీం కోర్ట్ అడ్వకేట్ సాయి కృష్ణ ఆజాద్ గారు. నమస్తే ఆజాద్ గారు, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. బాగున్నాను మేడం.
ఆజాద్ గారు? ప్రతి సబ్జెక్ట్లో మనం ఇన్వాల్వ్గా ఇన్వాల్వ్ అయ్యి మాట్లాడుకుంటాం కాబట్టి వాళ్ళు కూడా మీకోసం ఒక టెన్ క్వశ్చన్స్ తీసుకొచ్చాం మేము. సో దాంట్లో ఫస్ట్ క్వశ్చన్ ఏంటి అంటే, ఇప్పుడు చాలా మంది లవ్ మ్యారేజెస్ చేసుకుంటున్నారు, ఇప్పుడున్న జనరేషన్లో బాగా ఎక్కువయ్యాయి.
అవునండి,
సో ఇంట్లో చెప్పకుండా పారిపోయి పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళవి పేరెంట్స్ కూడా ఒక ఫాదర్ రీసెంట్గా ఒక ఫ్లైయర్ పెట్టి నా కూతురు చనిపోయింది అని ప్రకటించడం కూడా జరిగింది.
అవునండి.
సో అలా లవ్ మ్యారేజ్ చేసుకొని పారిపోయి ఇంట్లోంచి వెళ్ళిపోయిన వాళ్ళకి ఆస్తిలో వాటా ఉంటుందా?
చాలా మంచి ప్రశ్న అడిగింది. అంటే ఇది ఏంటంటే అవగాహన కోసం చేసే వీడియో, మనం ఎవరికి వ్యతిరేకం కాదు, అంటే పేరెంట్స్కి వ్యతిరేకం కాదు, లవ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళకి వ్యతిరేకం కాదు. ఇప్పుడు విషయం ఏంటంటే ఈ రోజుల్లో లవ్ మ్యారేజ్ అనేది ఇంకా ఎక్కువ అవకాశాలు ఉన్నాయి, అంటే చేసుకుంటున్నారు. తర్వాత నేనేమంటానంటే అండి, జనరల్గా ఎవరైనా సరే లవ్ మ్యారేజ్ చేసుకునే సమయంలో ముందుగా మీరు చేయాల్సింది ఏంటంటే పేరెంట్స్ సపోర్ట్ కంపల్సరీ ఉండాలి. అంటే మీరు ఆఫ్ the record చెప్తాను, లా గురించి కాదు, ఖచ్చితంగా ఆ సబ్జెక్ట్లోకి వెళ్దాం. దానికంటే ఏంటంటే మామూలుగా మనం రెండు వైపుల నుంచి ఆలోచించాలి. ఇప్పుడు ఒక న్యాయవాదిగా ఆలోచించాలి, ఒక సోషల్ ఇంజనీర్కి కూడా ఆలోచించాలి. We are the social engineers. So ఆ విధంగా ఆలోచిస్తే కన్న తల్లిదండ్రులకి క్షోభ పెట్టే పని అయితే చేయకూడదనేది నా నా వ్యక్తిగత అభిప్రాయం అది. ఎందుకంటే ఆయన ఎంత బాధపడ కష్టపడి కూతుర్ని పెంచి పెద్ద చేసి, సరే ఆమె చేసుకున్నప్పుడు ఆయన చాలా బాధపడ్డారు. సరే ఆ వీడియో నేను కూడా చూశాను. అలా కాకుండా కొన్ని సందర్భాల్లో ఏంటంటే మీకు తెలివి ఉండి, మీకు ఒక నాలెడ్జ్ ఉండి, ఒక స్థాయి అంటే నైన్టీన్ ఇయర్స్ అమ్మాయికి అంతే, మన జనవరికి నైన్టీన్ ఇయర్స్ వచ్చినాయి.
అవును.
సో కొంచెం ఇంకా చదువుకొని ఒక స్థాయికి వెళ్ళిన తర్వాత మంచి వ్యక్తిని చేసుకోమని ఎవరైనా కోరుకుంటారు, అది సహజం. అయితే నేనేమంటున్నాను, మీరు లీగల్గా ఒక లవ్ మ్యారేజ్ చేసుకున్నా మీ ఆస్తికి సంబంధించిన హక్కులు అయితే ఎక్కడికి పోవు, అందులో ఎలాంటి డౌట్ పడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఒక మేజర్ అయిన ఒక వ్యక్తి ఒక అబ్బాయిని మ్యారేజ్ చేసుకుంది, మ్యారేజ్ చేసుకున్నారు, వారు వెళ్ళిపోయారు. అంటే మీరు అన్నట్టు లవ్ మ్యారేజ్ చేసుకుంటారో లేకపోతే వెళ్ళిపోయి చేసుకున్నారో లేకపోతే ఇంకేదైనా కానీ స్నేహితుల సమక్షంలో చేసుకున్నారో, ఆర్య సమాజ వివాహం చేసుకున్నారు, ఏదైనా మొత్తానికి అయితే మ్యారేజ్ అయింది ఆమెకి. సో ఆమెకి సంబంధించిన ఆస్తి అంటే ఆమెకు సంబంధించిన ఆస్తి అంటే ఈ రోజుల్లో రెండు వేల ఇరవై సుప్రీంకోర్టు వారు ఇచ్చిన జడ్జిమెంట్ ప్రకారంగా పురుషులతో పాటు అంటే తోడబుట్టిన అన్నదమ్ములతో పాటుగా ఆ మహిళకి ఆమె లవ్ మ్యారేజ్ చేసుకున్నా లేకపోతే అరేంజ్ మ్యారేజ్ చేసుకున్నా ఒకవేళ మ్యారేజ్ చేసుకోకపోయినా ఆమెకైతే సమాన హక్కులు అయితే ఉన్నవి, అది క్లియర్.
ఓకే.
ఇప్పుడు ఇప్పుడు సదరు మహిళ మ్యారేజ్ చేసుకుని లవ్ మ్యారేజ్ చేసుకుని వెళ్ళిపోయింది అంటే ఇక్కడ సమాన హక్కులు దేంట్లో వస్తాయి అంటే తల్లిదండ్రులు సంపాదించిన స్వార్జితపు ఆస్తిలో రావు. అంటే ఇప్పుడు ఆ నాన్నగారే కష్టపడి డబ్బు సంపాదించుకున్నాడు, ఆయన సెల్ఫ్ సెల్ఫ్ ఎక్వైర్ ప్రాపర్టీ అంటాం మనం, సెల్ఫ్ ఎక్వైర్ అంటాం. అంటే కష్టపడి మనం సంపాదించుకున్నాం, స్వార్జితం, నా కష్టపడి నేను సంపాదించుకున్నాను, అది నా బిడ్డలకు ఇస్తే ఇవ్వచ్చు ఇవ్వకపోవచ్చు, అది నా ఇష్టం. కాబట్టి అలాంటి దాంట్లో ఆమెకు ఎలాంటి రైట్ రాదు.
ఓకేనండి. కొన్ని సందర్భాల్లో మనం లవ్ మ్యారేజ్ విషయంలో మనం చూసుకున్నాం. ఆ సందర్భంలో నేను చేశాను, రెండు మూడు కేసులు చేశాను. ఆ సందర్భంలో తల్లిదండ్రులు ఏమన్నారంటే, అమ్మా నువ్వు లవ్ మ్యారేజ్ చేసు చేసుకున్నావు కదా, మమ్మల్ని కాదని చేసుకున్నావు కదా, అలాంటప్పుడు నీకు వచ్చే ఆస్తిలో కూడా నాకు ఎలాంటి హక్కు రాదని చెప్పి రాసిచ్చేయమ్మా అంటే అమ్మాయి రాసిన సందర్భాలు ఉన్నాయి.
అవును.
కొంతమంది ఆవేశపడా నాకు వద్దు, నా భర్తే నాకు దైవం, ఆవేశంలో అంత వయసు ఎంత అండి, ట్వంటీ ఇయర్స్ నైన్టీన్ ట్వంటీ ఇయర్స్కి ఏం నాలెడ్జ్ ఉంటుందండి వాళ్ళకి.
అని రాసిస్తారు.
చేసాం, హైకోర్టులో వేసాం, హేబియస్ కార్పస్ పిటిషన్ వేసినప్పుడు కొన్ని సందర్భాలు వేసినప్పుడు ఆ సందర్భంలో కానీ మామూలు విడిగా హ్యూమన్ రైట్స్ కమిషన్లో కూడా వేసాం. అమ్మాయి తరపున వచ్చి ఇట్లా అదేముంది లాయర్గా మేము పోరాడతాం. సో వచ్చినప్పుడు అంటే మన భారత రాజ్యాంగం ప్రకారం పెళ్లి చేసుకున్న కూడా హక్కు, జీవించే భాగంలో జీవించే హక్కులో భాగంగా మ్యారేజ్ చేసుకున్న కూడా హక్కు కాబట్టి ఆమెకున్న హక్కు అది, రాజ్యాంగం ఇచ్చిన హక్కు, మేజర్ అయిన వ్యక్తి. సో ఆ టైంలో ఆమె ఏంటంటే కొద్దిగా ఆవేశపడి లేదు నాకు నీ ఆస్తి వద్దు నువ్వు వద్దు అని రాసిచ్చాను. రాసిచ్చిన సందర్భాలు ఉన్నాయి కొంతమంది మహిళలు. తర్వాత మళ్ళీ తేరుకొని అయ్యో సార్ అంటే చేసేదేం లేదు, అలాంటి సందర్భాల్లో రాదు. కాకపోతే ఏంటంటే ఎవరైనా సరే ఎన్సిస్టర్ ప్రాపర్టీ అంటే తాతలు సంపాదించిన ఆస్తిలో ఆమెకి ఖచ్చితంగా రైట్ ఉంటుంది.
ఓకే.
ఆమె లవ్ మ్యారేజ్ చేసుకున్నా, అరేంజ్డ్ మ్యారేజ్ చేసుకున్నా, మ్యారేజ్ చేసుకోపోయినా ఒక మహిళగా ఆమెకి ఖచ్చితంగా ఉంటుంది వాళ్ళ అన్నదమ్ములతో పాటుగా. కాబట్టి ఏంటంటే ఒక లవ్ మ్యారేజ్ చేసుకున్న వ్యక్తి లవ్ మ్యా లవ్ మ్యారేజ్ చేసుకుందానో లేకపోతే ఇంట్లో మాకు చెప్ప పెట్టకుండా పెళ్లి చేసుకుందానో అలాంటప్పుడు చేసుకున్నంత మాత్రాన నీకు ఎలాంటి హక్కులు రావు, ఇక నా మా ఆస్తిలో చిల్లిగా రాదు అంటానికి లేదు.
ఓకే.
అంటే ఇక్కడ ఆస్తి అంటే నేను అదే చెప్తున్నాను, స్వార్జితపు ఆస్తులు అయితే ఎవరికి రైట్ ఉండదు. కానీ ఈ పిత్రార్జితపు ఆస్తి ఏదైతే ఉందో, ఎన్సిస్టర్ ప్రాపర్టీ ఏదైతే ఉందో ఆమెకి ఖచ్చితంగా వస్తాయి. అలాగే ఆమెకు పుట్టిన పిల్లలకు కూడా వస్తాయి, రైట్స్ వస్తాయి. కాబట్టి లవ్ మ్యారేజ్ చేసుకున్నంత మాత్రాన వాళ్ళకి రాజ్యాంగం ఇచ్చిన హక్కులు కానీ, అలాగే సుప్రీంకోర్టు వారు ఇచ్చిన రీసెంట్ జడ్జిమెంట్ కానీ, టూ థౌసండ్ ఫైవ్లో కూడా యాక్ట్ అమెండ్మెంట్ అయింది దాని ప్రకారంగా కానీ, అలాగే మన రీసెంట్గా అది అక్టోబర్ ఆగస్టు లెవెన్ ట్వంటీ ట్వంటీలో ఇచ్చారు శర్మ వినీత్ శర్మ వర్సెస్ రాకేష్ శర్మ జడ్జిమెంట్ కేసులో కానీ, దాని ప్రకారంగా చూసుకున్నా కూడా ఒక మహిళకి ఆమెకి ఖచ్చితంగా ఎన్సెస్టర్ ప్రాపర్టీలో రైట్ అనేది ఉంటుందండి.
సో ఇప్పుడు లవ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళకి తాతల నుంచి వచ్చే ఆస్తిలో వాటా ఉంటుంది, కానీ పేరెంట్స్ నుంచి వచ్చే దాంట్లో ఎటువంటి వాటా లేదు అని చెప్తారా మీరు?
అవునండి, అది కరెక్ట్. తాతల నుంచి వచ్చిన ఆస్తిలో మాత్రమే రైట్ ఉంటుంది.
ఎందుకని అలా?
అంటే ఒకటండి, సెల్ఫ్ మామూలుగా మనం మన చట్ట ప్రకారం ఏంటంటే సెల్ఫ్ ఎక్వైర్ ప్రాపర్టీ అనేది నా ఇష్టం అనమాట.
ఓకే.
దాని ప్రకారంగా సెల్ఫ్ ఎక్వైర్ ప్రాపర్టీ ఎవరికి రైట్ ఉండదు. సో దాని ద్వారా లేదు. ఇప్పుడు ఇంకొకటి చెప్పాలి, ఒక వాళ్ళ అమ్మగారు ఉన్నారనుకోండి, వాళ్ళ అమ్మగారికి వాళ్ళ నాన్నగారు ఇచ్చారు, దాన్ని స్త్రీధనం అంటాం. అంటే మామూలుగా పెళ్లి చేసేటప్పుడు మనం లాంఛనాలు ఇచ్చే ఇస్తారు, అది అలవాటు.
అవును.
కూతురికి ఎంత ఎంత ఇద్దాం ఎంత ఇద్దాం అని అంటారు. అలాంటి దాంట్లో కూడా ఈ మహిళకి రాదు. అంటే తల్లి కనుక స్త్రీధనం తెచ్చుకున్నా, తండ్రి కనుక ఆయన సెల్ఫ్ ఎక్వైర్ సంపాదించుకున్నా, ఈ రెండిట్లో ఆమె రై ఆమె రైట్ ఉండదు. కాబట్టి స్త్రీధనం అంటే ఒక తల్లి తన తన తల్లి సం తీసుకొచ్చింది, తల్లి తాతల నుంచి వచ్చిన దాంట్లో స్త్రీధనం ఇచ్చారు ఈమె.
అవును.
ఇచ్చినప్పుడు ఈ స్త్రీధనం ఆమె ఇష్టం, ఆమె ఎవరికైనా రాసుకోవచ్చు.
సో దాంట్లో ఏమికి రైట్ ఉండదు, ఈ మహిళకి రైట్ ఉండదు, అంటే లవ్ మ్యారేజ్ చేసుకున్న మహిళకి రైట్ ఉండదు.
ఓకే.
అలా కాకుండా తాతల ద్వారా వచ్చిన ఆస్తులు ఉన్నాయనుకోండి, ఇప్పుడు ఉదాహరణకి తల్లిగారు కూడా కేసు వేశారే, ఇప్పుడు ఇప్పుడు మహిళలు కూడా సమాన హక్కులు ఉన్నాయి కాబట్టి తల్లిగారు వాళ్ళ తా వాళ్ళ నాన్నగారి పైన కేసు వేసింది అనుకుందాం. సో ఎన్సిస్టర్ ప్రాపర్టీ ద్వారా తల్లిగారికి వచ్చింది అనుకోండి, అప్పుడు దీంట్లో రైట్ ఉంటుంది. సో ఇక్కడ స్త్రీధనము సెల్ఫ్ ఎక్వైర్ ప్రాపర్టీలు ఎవరికి రైట్ ఉండదు, ఈవెన్ మగపిల్ల వాళ్ళకి కూడా రైట్ ఉండదు. ఇప్పుడు మా నాన్నగారు కష్టపడి సంపాదించారు, సో నేను పోయి నాన్న నాకు ఈ వాటా అంటే అడగడానికి రైట్ లేదు నాకు, అది ఆయన ఇష్టం, ఇస్తే ఇస్తా లేక లేదు.
ఓకే.
లేదా మా తాతలు సంపాదించారు అనుకోండి, కొంత ఆస్తి తాతల ద్వారా వచ్చిన ఆస్తి ఉంది అనుకోండి, నాకు రైట్ ఉంటుంది, మా సిస్టర్కి రైట్ ఉంటుంది, నా పుట్టిన పిల్లలకు కూడా రైట్ ఉంటుంది. కాబట్టి అది ఇక అంటే అందుకని ఇప్పుడు మనకు క్లియర్గా చెప్పాలి అంటే లవ్ మ్యారేజ్ చేసుకున్నంత మాత్రాన వాళ్ళ ఆస్తిలో అనేది హక్కు లేదు అంటానికైతే రైట్ లేదు, అదండి.
రైట్ లేదు. మీ దగ్గరకు వచ్చే కేసెస్లో అంటే ఎక్కువ లవ్ మ్యారేజెస్ వస్తాయా లేకపోతే అరేంజ్డ్ మ్యారేజెస్ వస్తాయా?
<laughs> అంటే ఎక్కువ లవ్ మ్యారేజే వస్తున్నాయండి ఈ మధ్యకాలంలో. చాలామంది ఏంటంటే ఇప్పుడు అంటే గ్లోబలైజేషన్ లిబరలైజేషన్ అయిపోయింది కదా మేడం. సో అందరికీ తెలివి పెరిగింది, ఈ సోషల్ మీడియా వచ్చింది, ఎక్విటెన్సీ పెరిగిపోతుంది. సో ఎక్కువ లవ్ మ్యారేజ్ జరుగుతూ ఉన్నాయి. అయితే నేను ఏమంటానంటే ఎక్కువ సక్సెస్ కూడా అవ్వట్లేదండి,
సక్సెస్ రేట్ తక్కువ అంటారు, లవ్ మ్యారేజెస్కి.
చాలా తక్కువ అంటే అంత తక్కువ నేను అన్నాను, సక్సెస్ అయినవి ఉన్నాయి కానీ తక్కువ.
ఓకే, అంటే అరేంజ్డ్ మ్యారేజెస్లో సక్సెస్ ఎక్కువ అంటారా?
అంటే ఇక్కడ మ్యారేజ్ విషయంలో సక్సెస్ అని కాదు, ఎక్కడ ప్రాబ్లం అవుతుంది అనేది అక్కడ ప్రాబ్లం. ఎక్కడంటే నేను చెప్పేది, లవ్ మ్యారేజ్ అయింది అనుకోండి, తల్లిదండ్రులు చెప్పకుండా పెళ్లి చేసుకున్నప్పుడు ఈ మహిళకి సమస్య వచ్చినప్పుడు పేరెంట్స్ సపోర్ట్ ఉండదు, ఓకేనండి. అలాగే అబ్బాయి కూడా పెద్దలను ఎదిరించి పెళ్లి చేసుకున్నప్పుడు అక్కడ పేరెంట్స్ సపోర్ట్ ఉండదు. ఇప్పుడు ఎన్ని అనుకున్నా మ్యాన్ is social animal, మానవుడు సంఘ పశువు, అందులో నో డౌట్ అట్ ఆల్. అలాంటప్పుడు ఆమెకి లవ్ మ్యారేజ్ చేసుకుని ఇంట్లో చెప్ప పెట్టుకుని వెళ్ళిపోయింది, తర్వాత బంధువర్గాల్లో కూడా ఆమె అమ్మాయి వెళ్ళిపోయిందంట చెప్తున్నాను అది. అలాంటి సందర్భం వచ్చినప్పుడు ఆ అక్కడ కౌన్సిలింగ్ అనేది ఉండదు కదా. అదే అరేంజ్డ్ మ్యారేజ్ అట్లా ఉండదు, ఇరుపక్షాల పెద్దలు వచ్చి సపోర్ట్ చేస్తారు కదా. ఇప్పుడు భార్య భర్తలు విడిపోతున్నప్పుడు కూర్చోబెట్టేసి కౌన్సిలింగ్ ఇస్తారు.
అవును.
సో అక్కడ ప్రాబ్లం అవుతుంది అనమాట. అదండి.
ఓకే ఆజాద్ గారు, thank you so much.